కెప్టెన్ Vijayakanth 71 కరోనాతో కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తాజాగా కరోనా బారిన పడ్డారు. దీంతో ఆయనకు చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్ మీద చికిత్సను అందిస్తూ వచ్చారు. అయితే శ్వాసకు సంబంధించిన సమస్యలు తలెత్తడంతో ఆయన కన్నుమూశారు. ఆయన తుది శ్వాస విడిచినట్లుగా హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. ఆయన మరణ వార్త తెలుసుకున్న డీఎండీకే శ్రేణులు కన్నీరు మున్నీరవుతున్నారు. గత కొన్ని రోజులుగా Vijayakanth అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్నారు. రీసెంట్ గానే ఆయన ఆరోగ్యం మీద రకరకాల పుకార్లు కూడా వచ్చాయి. ఆయన ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకుంటూ ఉంటే మరణించాడనే రూమర్లు కూడా వచ్చాయి. అందరూ ఆయన చనిపోయినట్లుగా నెట్టింట్లో ట్వీట్లు కూడా పెట్టారు. కానీ వెంటనే హాస్పిటల్ వర్గాలు స్పందించాయి. ఆయన ఇంకా బ్రతికే ఉన్నారు అని అప్డేట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం కెప్టెన్ ఇక ఈ లోకాన్ని వదిలి వెళ్లారు. ఆయన మరణంతో డీఎండీకే కార్యకర్తలు, కోలీవుడ్ సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. గుండె బద్దలైనట్లుగా ఉందంటూ నెటిజన్లు ఆయన మృతి పట్ల తీవ్ర దుఃఖాన్ని వ్యక్తపరుస్తున్నారు. కాగా 1952 ఆగస్టు 25న మదురై నగరంలో Vijayakanth జన్మించారు. ఇనిక్కుం ఇలామై సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. సుమారు 100కు పైగా చిత్రాలలో హీరోగా నటించారు. అంతేకాకుండా దాదాపు 20కి పైగా చిత్రాలలో పోలీస్ పాత్రలో నటించి మెప్పించారు. తన 100వ చిత్రం కెప్టెన్ ప్రభాకర్ విజయం తర్వాత ఆయనను అభిమానులు కెప్టెన్ గా పిలవడం ప్రారంభించారు. అనంతరం 2005 సెప్టెంబర్ 14న డీఎండీకే పార్టీని స్థాపించారు. 2006లో జరిగిన తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేగా Vijayakanth తొలిసారి గెలిచారు. 40 ఏళ్ల సినీ రంగం, 20 ఏళ్లకు పైగా రాజకీయ రంగంలో ఆయన చెరగరాని ముద్ర వేసుకున్నారు. సినిమాలలో కెప్టెన్ గా అగ్రస్థానాన్ని చేరుకున్నారు. కానీ రాజకీయాలలో మాత్రం ఆశించినంతగా సక్సెస్ కాలేకపోయారు. అయినా జనాల హృదయాలలో మాత్రం కెప్టెన్ గా Vijayakanth చిరకాల స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక ఆయన ఆత్మకు శాంతి చేకూరేలా కామెంట్ సెక్షన్ లో RIP అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.